1971 నవంబర్ 11 విడుదలైంది తహసీల్దార్ గారి అమ్మాయి. సత్యచిత్ర బ్యానర్పై సత్యనారాయణ, సూర్యనారాయణ ఇద్దరు నిర్మాతలు నిర్మించారు. తర్వాత వీళ్లే అడవి రావణుడు సినిమాని నిర్మించారు. తహసీల్దార్ గారి అమ్మాయి విధి విన్యాసాలు పేరుతోటి ఆంధ్రప్రభలో సీరియల్గా వచ్చింది. కావేరిపాటి విజయలక్ష్మి గారు రచించారు. ఈ సినిమా తీస్తే మంచి విజయం సాధిస్తుందన్న నమ్మకంతో వాళ్ళు కెఎస్ ప్రకాశ్రావు గారిని సంప్రదించారు. కెఎస్ ప్రకాశ్రావు గారు, ఆత్రేయ, కెవి మహాదేవన్, ప్రేమ్ నగర్కి ఏ టీం పనిచేస్తుందో మళ్ళీ వీళ్ళు ముగ్గురు కలిసి పనిచేశారు. శోభన్ బాబు ద్విపాత్రాభినయం చేశారు. నిజం చెప్పాలంటే ఒక కమర్షియల్ హీరోగా శోభన్ బాబుకి మంచి బ్రేక్ ఇచ్చినటువంటి మొదటి సినిమా తహసీల్దార్ గారి అమ్మాయి. ఈ సినిమా 6 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఆంధ్ర ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున, ఫిలిం ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున మొదటి అవార్డు శోభన్ బాబుకి ఇచ్చారు. అది అక్కినేని ప్రేమ్ చేస్తూ ఫ్యూచర్ హోప్ ఆఫ్ ఇండస్ట్రీ అని చెప్పి శోభన్ బాబుని పేర్కోవటం విశేషం.